Hi friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి two hundred K celebration జరుపుతాం అనుకుంటున్నాం. Thank you so much. ఎందుకంటే నాకే తెలియదు టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారని. నేను చూస్తలేను ఇక, ఎందుకంటే ఎప్పుడైతారో అనుకున్నా, కానీ మీ దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల మీరు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అందరికీ thank you so much, love you all. అలాగే ఈ two hundred K celebration ఎలా జరుపుతున్నామంటే, మా ఫ్యామిలీ అందరితోటి కలిసి ఇంట్లోనే బిర్యానీ చేసి, మాకైతే బిర్యానీ చేయరాదు, చెయ్యొచ్చు, కానీ ఏంటిదంటే ఇప్పుడు ట్రై చేయొద్దు, అందరు అత్తురు కదా, ఫ్యామిలీ అందరు అత్తురు కాబట్టి ట్రై చేస్తే వాళ్ళకి నచ్చాలి కదా, మేము చేస్తే వాళ్ళకి నచ్చది. ఎందుకంటే ఫస్ట్ ట్రై చేసింది ఎట్లయినా పోతుంది కాబట్టి. అందుకే వంట మాస్టర్ని పిలుస్తున్నా. ఇప్పటికి చాలాసార్లు చేసిండు అతను, ఇప్పుడు మంచిగా చేస్తాడని నమ్మకంతో అతను పిలుస్తున్నాం. అలాగే మీకు ఒకటి చెప్పాలి, ఏంటిదంటే చాలామంది కామెంట్ చేస్తుర్రు, ఫోన్లు కూడా చేస్తుర్రు, శివాజీ అన్నయ్య మీ పెద్దమ్మ నెంబరు కలుస్తలేదు, బిజీ వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదని. మా పెద్దమ్మ ఏదో ఒక పని ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయదు, అలాగే వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటిదంటే, ఇప్పుడు కాదు నెల రోజులకైనా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అంటే ఇప్పుడు అందరూ ఒకటేసారి చేస్తుర్రు కదా, అందుకే బిజీ వస్తుంది, నెంబర్ కలుస్తలేదు. ఇవాళ కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి, ఏ టైం అయినా సరే, ఈ రోజని లేదు, రోజు పడుతుంది, సరేనా? ఏం టెన్షన్ తీసుకోకండి, సమస్యలు అన్నీ చెప్పుకోండి. అలాగే మీరు వచ్చేలోపు రెడీ అయి ఉండాలి, ఇంటి పని మొత్తం తీరు ఉండాలి, ఓకేనా?
ఓకే.
ఇగో సాగర్ బ్రో వాళ్ళ ఇంటికైతే వచ్చిన, అత్తడో రాడో తెలియదు, సామాన్ తీసుకురావడానికి తీసుకుపోతా అనుకుంటున్నా, అడుగుదాం. బ్రో కొట్లకు పోయేద్దామా?
దేనికి?
ఇక బిర్యానీకి సరిపడే సామాన్ అన్నీ కొనుక్కొద్దాం, చికెను అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని వద్దాం.
పోదాంపా.
దా
ఆవు మరి నేను తింటా, ఆకలి అవుతుంది.
తిను మరి.
తిన్నాక పోదాం. అన్నేసినావా?
మూడు కిలోలుగా
కాదు, మరి బిర్యానీ ఎవరు చేస్తారు?
బిర్యానీ మాస్టర్ వస్తాడు, అతను అంటే మంచినే చేస్తాడు.
మాస్టర్ పెడుతున్నావా?
మాస్టర్ని వెళ్తున్నా. ఓయ్ రెడీ రా.
అయినట్టే కానీ నెత్తి చూసుకోవాలా.
చిన్నోడు స్నానం కూడా అయిపోయిందా?
అయిపోయింది.
అయ్యో ఉల్లిగడ్డలున్ను మాస్టర్ వస్తాడు, సరేనా?
టేస్ట్
చార్మి చార్మి,
బావా
అయ్యో గీ ఉల్లిగడ్డలు ఎంచిపో నూనెలో.
కాదు బావా, ఇప్పుడు వంట మాస్టర్ వస్తాడు అన్నావు, చార్మిని ఎందుకు పెంచమంటున్నావు?
అత్తడు. లేట్ అవుతుంది వంట మాస్టర్ వచ్చేసరికి, అందుకే అవి ఎంచ ఎంచి ఉంచాలి కదా, మనమైతే పని చేసుకోవాలి కొద్దిగా.
కాదు, ఇప్పుడు ఆయన ఇప్పుడు నువ్వు పైసలు ఎట్లా ఇస్తావు కదా, వంట మాస్టర్ పైసలు ఇస్తేనే అది చేసేది.
పైసలు ఇచ్చుడు కాదు, కాదే బిర్యానీ చేసినాక ఆ బిర్యానీ కొద్దిగా ఎంత పెడతాం అంతే, పైసలు ఇచ్చుడు ఏం లేదు.
మనం మనం గట్లానా?
పైసలు తీసుకోడు,
అంత మంచి చెఫ్ ఎవరమ్మా?
మంచిగా చేస్తాడు మళ్ళా. ఏంటి చార్మి?
బావా నూనె అయిపోయింది కదా.
తీసుకొస్తావు కిందికి వెళ్ళి. ఇగో నూనె తీసుకురా పోయిల్లా కిందికి పోయి తొందర రేపు వాడు రెడీ చేయాలన్నీ.
తమ్ములేడా స్టోర్ రాస్తున్నా జీవిత కథ.
జీవిత కథ స్టోరీ రత్నం.
ఉమ్.
గణేష్ కూడా ఎటు పోయిండు?
ఇగో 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 ఇగో.
రంజిత్ ఇప్పుడు సాగరానికి ఫోన్ చేసిన ఆడ అత్తాడు, ఆయన మీద ఒక ప్రాంక్ చేయి, సరేనా?
ఉమ్. చేస్తా, ఆల్రెడీ అనుకున్నదే, కానీ ఆ ప్రాంక్ ఏందో వచ్చినాక చూడండి, ఓకేనా?
అయిందా?
వచ్చిర్రా? అవుడా ఇంకా స్టార్ట్ కాలే.
ఓయమ్మ, మేము తినడానికి వచ్చినాం మరి.
ఫోన్ చేస్తే అయింది అనుకుని వచ్చిర్రా మీరు? కాలే ఇంకా.
మరి అట్లాంటప్పుడు ఆయనకు ఫోన్ చేయొచ్చుగా, ఇక్కడికి వచ్చి ఏం చేయాలి? ఏ చెప్పేది
మీకు మీకు ఒక సర్ప్రైజ్ ఉంది
ఫస్ట్ చెప్పు కావాలి, చెప్పు, ఆ చెప్పుని చూడాలి.
చెప్పు. వచ్చిండు ఇప్పుడే.
ఓలు నవ్వి చెప్ప మరి
నవ్వే కాదు నువ్వే.
నేనా
ఇప్పటికి రెండు మూడు సార్లు చేసినావు కదా, అందుకనే నువ్వే, నువ్వు జాను ఐదారు సార్లు చేసిరు కాబట్టి మీరు మంచిగా చేస్తారని.
వంట మాస్టర్? నేనా ఇప్పుడు వంట మాస్టరు వంట మాస్టరి
తొక్కల టెస్ట్ వస్తుంది అన్న ఎత్తి అన్న ఎత్తి మంచిగా వస్తుంది అని అన్న పిలిచిన మనమే చేసుకుంటే అయిపోతుంది.
మనం చేసుకుంటే కాదురా, మనం చేస్తే మంచి రాదు, అన్న చేస్తేనే మంచిగా వస్తుంది.
అట్లనే అట్లనే
ఎందుకు చెప్పన్నా, మనం ఇంతవరకు ఒక్కసారి కూడా వేయలేం కాబట్టి ఫస్ట్ ఫస్ట్కి చేస్తే బుగ్ అవుతామని చెప్పేసి.
కాదు. ఇప్పుడు తొక్కలు టెస్ట్ అన్నప్పుడు చేసుకుంటే ఏమైంది మరి? మమ్మల్ని ఎందుకు చేసుడు?
నేను అదే అన్న, మిమ్మల్ని వీళ్ళని ఎందుకు పిలిచినారా, నేనే చేస్తా అని చెప్పిన.
అంటే ఈయన బాధ ఏంటంటే ఇప్పుడు నేను నచ్చింది అనుకో వీళ్ళకు పెట్టవలసి వస్తుందని ఈయన బాధ.
లేదు గట్ల కాదు, కావాలనుకుంటే మేము చేసినాక మిమ్మల్ని వెళ్తాం, కానీ ఎప్పుడు పడితే అప్పుడు పిలుస్తారా? మనం అయినాక పిలిస్తే ఒక లెక్కే కానీ
నీకు ఒకటి తెలుసా, ఫస్ట్ మనం ఎప్పుడైనా ట్రై చేస్తే మంచిగా ఉండు. ఇప్పుడే ట్రై చేస్తే ఓళ్ళు తింటారు, మనం చేసింది ఓళ్ళు తినరు.
ఆయన ఆయన ఇప్పుడేమో నేను చేయలేను కదా, నువ్వు ట్రై చేయి.
ట్రై చేసుడు కాదు అంటే నువ్వు ఇలా పిలిచి తప్పు చేసినావు. ఇప్పుడు ఇగో అన్న ఏం చేస్తారంటే ఆ గద్దెరా గిద్దెరా గిద్దెరా అనే వరకు ఎట్లుంటుంది, మనమైతే తిరగొద్ది చేసుకోవచ్చు. అన్న ఇప్పుడు ఏదో ఒక పని ఉంటుంది, ఆ పని చేస్తారు, ఉన్నదంతా బుక్ చేస్తారు.
నువ్వు వచ్చిన వాళ్ళని చేయకుండా చేస్తున్నావు.
అచ్చి వాళ్ళని చేయకుండా కాదురా
మాట్లాడేది కొద్దిగా మంచిగా మాట్లాడాలి.
ఆడు
మరి తినని కొద్దీ నువ్వు ఏ మేము
ఇంకేంది,
అంతే. అయినా ఇక్కడ ఉండు ఎందుకని ఆ స్మెల్ చూసుడు ఎందుకని మీరు కొద్దిగా తినేపోయి నేను తినకుండా పో అంటలేను, ఒకటి తింటావా కానీ ఇట్లా రావద్దు, అది తప్పు కదా.
నువ్వెన్నన్నా నేను తినే పోతా. ఎందుకు తప్పు అవుతుంది?
ఎందుకు నేనే పిలిచినగా,
అట్లాంటి ఎందుకు పిలిచినావు మరి నన్ను ముందు?
నాకు ఫస్ట్ నేను అడగలేనురా, నేను ఇడి చేస్తాడేమో.
మరి అడిగి పిలుచుకోవాలి, ఎందుకు వచ్చి బాధ చేయడానికా?
బదనమని కాదు,
నువ్వు నన్ను అడగకుండా నీకు ఏం చెప్పిండ్రా? నేను నేను చేస్తా అని చెప్పినా కదా.
నువ్వు చేస్తా అంటే మంచి అత్తదో రాదో అని.
ఇప్పుడు కాదన్నా, నేను పిలిచినందుకు తప్పు పడతలేను, ఏమైంది చెప్పన్నా? ఏడు నేను చెప్పినా నేను చేస్తారా అని చెప్పి ఈ నన్ను తక్కువ చేసినట్టే కదా. నేను చేస్తానప్పుడు మిమ్మల్ని పిలిచాడు ఇంకా తప్పు కదా.
కాదు, ఇప్పుడు తక్కువ వేసినట్టు అంటున్నావు. అట్లాంటప్పుడు నువ్వు ముందు మాట్లాడుకోవాలిగా, నేను పోయినాక మాట్లాడుకోవాలిగా.
నేను అదే చెప్పినా నీకు, నేను అదే చెప్పినా
మరి నా ముంగట మాట్లాడితే నాకు తక్కువ వేసినట్టు కదా. ఏ నాడే
కా ఆగన్నా ఒకటి చెప్తాను, ఆగు ఆగు.
అరే గిజుడు ఇగో ఏం బాధ లేదు కానీ ఆడు చేస్తాడంట పో.
ఇప్పుడు వీళ్ళు
అరే అరే దిగు, అరే వాళ్ళు దిగుతుర్రా, దిగనంటే సాగర్.
దిగని ఏ ఆగు దిగుడు కాదు, ఆగు.
అరే
ఇగో నువ్వు రాకముందు ఏమన్నా అంటే ఇటు సార్ గారు వస్తే నన్ను ప్రాంక్ చేయాలి చేసినా అంతే.
దాదా
మరి నా మీద ప్రాంక్ ఇంకా మంచిగా చేసుకోవచ్చు, గీ ప్రాంక్ ఎందుకు చేసింది?
ఇంకా మంచిగా అంటే ఇల్లైనా కొద్దిగా ఉండాలని చెప్పి ఇక అంతే కదా.
ఓకే కొద్దిగా దాదా
నాకు కూడా అర్థమైంది, నేనే కావాలని వదిలినా.
మీరు చేస్తేనే మంచిగా వస్తుంది, మేము కూడా చేద్దాం కానీ.
నాకు కూడా అయ్యో ఎందుకంటే అట్లా మాట్లాడేవాడు కాదు, నాకు అది అర్థమైంది సంథింగ్ వేసేటట్టు ఉన్నాడు
ఏ అయినా నాకు ఏడే చేస్తే నాకు చికెన్ కోసం అంటారు.
అదే కావాలనే వదినా కావాలనే పోయినా.
పాప స్టార్ట్ చేద్దామా? Let's go. దా జాను చేదు. జాని పాప కూడా నేర్చుకుందా? తిను నేర్చుకుంది. ఆట వేసేసిండు మాస్టర్. ఇగో నిన్ను ఏరు కోరి తీసుకుని వచ్చిన, నీ మీద మంచి ఆశ పెట్టుకునే నువ్వు ఎంత మంచి చేస్తావో తెలిసి నిన్ను తీసుకొచ్చిన కాబట్టి బుగ్గ వేయకు, అందరు మెచ్చుకోవాలి.
ఇగో ట్రై అయితే చేస్తా.
ట్రై చేసుడు ఏంది, ఆల్రెడీ నాలుగైదు సార్లు చేస్తావుగా.
నేనేమంటున్నా చేస్తా, మంచి రాకపోయి వీడియోలలో మంచిగా అన్నారు, ఏమంటావు?
సార్ మీ ఏ చే అంతే అన్నకు మంచి లేకపోతే మంచి లేదు అంతే.
అంతే అంతే
ఏ అయినా మంచిగా చేస్తావు బావ.
అయ్యో దా కోస్తావా నువ్వు? కోస్తావా? కూర్చో.
అన్ని రకాల వంటలు చేసేటోళ్ళకి మంచిగా రావంటే ఎవరన్నా నమ్ముతారా?
ట్రై చేసి లేదు మనలే, మంచి చెయ్యు.
మంచిగా.
కదా జాను?
మంచి చేయకపోతే నీ పేరు యూట్యూబ్లో చెప్పి అదంతా అంటే మొన్నటిదాకా చేసింది మంచి రాకున్నా మంచి అవుతుందని చెప్పి రచ్చు.
కొడలి
అదే లేదు అమ్మాయి చెప్తే నేను చెప్పమని చెప్పిన అమ్మాయి చెప్తుంది ఉప్పు తక్కువైంది అది తక్కువైంది తక్కువైంది
మా అంటే ఉప్పు తక్కువ అవుతుందేమో కానీ టేస్ట్ అయితే వస్తుంది.
ఓకే
అంటే ఒక నాకు ఒక ఉప్పు తెలియదు అంతే.
ఏం కాదు, ఉప్పు తక్కువ అయితే తర్వాత వేసుకున్నా సరే కానీ ఎక్కువ కావద్దు, ఎక్కువైతే తీసేయరాదు.
బట్ ఇంకోటి ఏంటేమో ఇప్పుడు డబుల్ బాయిల్ ఉడకబెట్టాలంటే ఈ మందంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
మందేమో ఉంది,
కొడలి చెప్పు పని చేసి
ఒకవేళ మందంగా లేపింది అనుకో మారుతుంది కింద అని బాధ.
మాడితే కూడా మంచిగా వస్తుంది.
అది వద్దు.
చేసే నువ్వు ఎట్లా చేస్తావు అట్లా చేసే.
పెంక కావాలంట కదా, అది కాదు, కింద ఒకటి ఉంది ఇంకొకటి.
ఉన్నది అక్కడ
కొంచెం అయినాక ఇస్తారట.
తెమ్మంద మా వాళ్ళను. నవ్య నువ్వు చిన్నోని చూసుకోపో పో.
మామూలు అయ్యో పెరుగు నాకు ఫా పలకరాదు.
పెరుగు ఫా కలుసుంటే కలదు సుఖం. అందరూ తలా ఒక పని చేసుకుంటే తొందర అయిపోతుంది.
కమ్మ సంసారం అన్ని ఇలానే వేసింది. ఇగో ఇలా సాజీరా ఉన్నది. ఆహాహా ఘాటు ఉండాలా లేదంటే మీరు మరి నార్మల్గా తింటారా?
నార్మల్ ఉండాలి, మంచిగా తిన్న కొద్ది పోవాలి.
ఘాటు ఉంటే మంచిగా అనిపిస్తుంది మరి.
అగో పిల్లలు పాలు తాగుతారు కదా.
అలా ఉప్పు లైట్గా ఉన్నదిరా. మళ్ళీ ఉప్పు తర్వాత మీదికి వెళ్ళి వెళ్ళాలి. నవ్య ఉప్పు డబ్బా తీసుకురా. ఉప్పా? ఇంకా పోయి ఇంకా పోయి కైసమైంది పో చాలు.
చార్మికి బలం లేదు.
నువ్వు ఏమంటే వస్తా నాకు తెలియదు, నాకు ఒక పేసు రాదు అంత.
సరిపోతుందా? ఇంకా కొద్ది
ఇవి కూడా ఇవి కూడా పిండు బావా.
చాలు చాలు అయితే పుల్ల ఉంటుంది గోస.
ఇంకా కాలేవు, ఇంకా కాగాలి.
అయినాయి.
మాడతాయి.
అయ్యో అయ్యో ఎట్లా ఎత్తుకుంది.
ఎడుతుండు మరి, ఇట్లా ఎత్తుకుంటేనే కొద్దిగా ఆగుతాడు.
ఈ బియ్యం కడుగు.
ఎంత ఒక two three four five five times కడుగు, సరేనా? వేయించిన ఉల్లిగడ్డలు అవి కాలుతలేవా? నువ్వు సాయిబాబువా?
కాలుతున్నాయి కానీ ఓపిక కట్టాల.
మొత్తం ఆల్ మిక్స్. ఇగో మా చెల్లె మొత్తం రెడీ అయిందని తినేతందుకు వచ్చింది, కానీ బుక్ అయింది.
ఎప్పుడు కట్టిన
నూనె పోయినా? నూనె ఎక్కడుంది చెల్లె? గా నూనె తీసుకురా.
కొంచెం కొంచెం గ్లాస్ అది ఇంకొంచెం.
సరిపోవా?
అది మీదికి వస్తుంది కదా,
నువ్వు బిందెలు నీళ్ళు పోసినావు తెలకుండా.
అది మీదికి వస్తుంది ఇక.
నవ్య కొన్ని వాటర్ తీసుకురా. నెయ్యిలా ఫుడ్ కలర్ కలపాలి.
ఇది ఫుడ్ కలర్. వాటర్లో కలుపుకోవచ్చు, నీళ్ళు కలుపుకోవచ్చు, మనం గంజి బిళ్ళలు కలుపుకోవచ్చు, ఎలా కలుపుకోవచ్చు.
ఇట్లా థమ్స్అప్ లాగా ఇట్లా అల్లా ఇలా కలుపుకోవచ్చు
అలా కలుపుతారు. అలా నీ అసలు మీద కలుపుకుంటారు.
వాటర్. ఇగో ఈ పెద్ద సిలిండర్ మంచిగా అత్తలేదని చెప్పేసి చిన్న సిలిండర్ మీద పెట్టినాం. నవ్య ఏమో సపరేట్గా కూర వండుతుంది, ఎందుకంటే ఒక బిర్యానీ స్పైసీ లేకపోతే ఈ సూప్ పోసుకొని తినడానికి, సూపు ఇంకా చికెన్.
ఎందుకే
నీళ్ళు ఎక్కువైనాయి రా, కింద పడిపోయినాయి మొత్తం.
నేను చెప్పిన నాకు ఫస్టే తెలుసు మొత్తం బాగా వచ్చింది. ముగ్గేసినావా? ఇవి ఆనియన్స్
ఏ
ఇగో ఇగో లాల లాల
ఆకలికి వచ్చినట్టుందిగా.
ఆకలి కాదు, కిట్టు వచ్చి ఇలా దగ్గరకు అంటుండ.
అయినట్టేనా?
ఇంకా కాలేవో, ఇంకా నలభై ఎనిమిది యాభై. ఏ తీయకు.
తీయ ఇంకా నలభై యాభై నిమిషాలు అవుతుందా? నవ్య నీటి గుడిసాయి మంచిగా. చార్మి నువ్వేం చేస్తున్నావు?
తోమ్ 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 బాసన్ తోమ్.
బాసనలు తోం. వీళ్ళిద్దరు ఆడుకుంటారు. ఏమంటిత్తగా? నాకు తెలిసి ఇది ఉడుకుతలేదు వచ్చురా. ఏర్పడుతుందా కొంచెమన్నా అయినట్టు? వాసన వస్తుందా? ఇగో నేను ఆల్రెడీ మా పెద్దమ్మలకు, మా చిన్నమ్మకు, మా అత్తమ్మకు చెప్పుంచిన, అందుకే వీళ్ళు వచ్చేసిర్రు. ఇక స్టార్ట్ చేద్దాం. ఇంకొక పెద్దమ్మ వచ్చేది ఉంది, వాళ్ళు వచ్చినాక స్టార్ట్ చేద్దాం. అసలు ఎందుకు వచ్చారు మీ అందరికి తెలుసా? రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, అందుకోసమే బిర్యానీ చేసిన.
ఇంకా మీద ఏం లేదు, ఒక బిర్యానీ వాటర్ తాగుడు అంతే. నీకు స్ప్రైట్ తెచ్చిన. ఇంకేం కావాలి? థమ్స్అప్ మజా అవి వేరే వేరే తీసుకొస్తుంది. సరే ఇగో బిర్యానీ అయితే అయినట్టే.
స్మెల్ అయితే స్మెల్ అయితే కొత్త కొత్తలు ఆడుతుంది.
మొత్తం కలుపుతుండు. స్మెల్ మంచిగా వస్తుందా? కొత్త కొత్తలు ఆడుతుందా? అయ్యో వాటర్ సాల్ నుంచి. మా వాళ్ళు అయితే ఆకలి మీద ఉన్నారు. కలపరు కదా బిర్యానీ షాప్లో, నువ్వెందుకు కలుపుతున్నావు?
ఇది మనకు వాళ్ళు బిర్యానీ
ఏర్పడుతుంది అందరు.
ఎందుకంటే ముక్కలు కింద మీద అయితే ఎవరి కింద వెళ్ళినా అర్థమవుతుంది.
అంటే మన వాళ్ళే కదా.
ఒకటి ఎక్కైనా తక్కువైనా మన వాళ్ళు ఏమనుకోరు.
అట్లా కాదు, బాగా మంది వస్తున్నారు కదా, ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా అనుకోకపోయినా కూడా మనకు అనిపిస్తుంది, అరే వీళ్ళకి ఒకటి తక్కువ పడ్డది, మనకి బాగా అనిపిస్తుంది.
అవునవును, ఒకటి తక్కువైతే మనం నూట ఇరవై రూపాయలు పెట్టి బిర్యానీ తెచ్చి వాళ్ళకి ఇచ్చేద్దాం.
నా పైసలు ఇయ్యరా?
పైసలు ఎందుకు, ఇప్పుడు అందరు తిన్నాక మిగులుతుంది నువ్వు, లేకపోతే మనం మళ్ళీ చేసుకుందాం.
అట్లా లేను, నేను బిర్యానీ చేసాను, నా పైసలు నాకు ఇచ్చేయరా?
బిర్యానీ చేసినాక ఇచ్చుడేనా? నువ్వు అడగవనుకున్నా.
మరి అప్ప అయితే దొరక ఉండదు ఇలా.
అంతేనా?
మేము ఒక హోటల్ పెడతాం, మినిస్టర్ మినిస్టర్ బిర్యానీ పాయింట్ అని కూరలో పెడతాం, సపోర్ట్ చేయరు బ్రో, చేద్దాం బ్రో చేద్దాం బ్రో అని ఒక లక్ష కామెంట్లు రావాలి.
మాకు సపోర్ట్ చేయండి. అత్త ఖచ్చితంగా పెడతాం ఇక, అందరు సపోర్ట్ చేయాలి.
లక్ష కావాలి ఎక్కడ నుండి వస్తే వేరే వేరే నుండి వస్తాయి అన్ని మన పక్క పంటి ఏరియా నుండి రావు కదా. మాడిందే కానీ కింద
ఏ ఇంకా నువ్వేం ఏం మాలే, ఇంకా నయమే, ఇంకా పెంక పెట్టిన సార్ నయమైంది, ఇంకా చెప్తాను నువ్వు.
వాడింది వాళ్ళే కింద అది పెంక పెట్టుడుకు. బ్రో ఇప్పుడు ఒకళ్ళకి ఎక్కొచ్చింది తక్కువ వచ్చింది అనే భావన నీకు ఉంటుంది కదా, అందుకే ఇగో ఇది ఉన్నది అందరికీ దీంతో పెట్టు, కరెక్ట్ వస్తుంది ఇక. నూట ఇరవై లేకపోతే తొంభై రూపాయల ప్లేట్. ఇంకో ఇక్కడ కూడా ఉంది ఒకటి బిర్యానీ.
స్మెల్ అయితే గుమ్మ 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 వస్తుంది తెలుసా.
నాకైతే అట్లా ఏం వత్తలేదు కానీ తిన్నాక చెప్తా టేస్ట్, ఇప్పుడు చెప్పని చెప్ప, వాసనతోటి అసలు టేస్ట్ చెప్పరాదు.
మొత్తం కలపకు, చిన్న చిన్న అయ్యాయి చాలు, చాలు, చిన్న చిన్న అవుతుంది.
చాలా
చల్ ఉండండి. ఇగో నువ్వే అందరికి వడ్డీ ఇవ్వాలి, ఎందుకంటే చెప్పన్నా అండి నూనె వడ్డీ చెప్పతే ఎట్లుంటుంది?
ఒక విషయం చెప్పన్నా, అట్లా కాదు, నాకు కింద మీద తెలియదు, నాకు అర్థం కాదు.
రంజిత్ కూడా వడ్డీస్తారులే. బిర్యానీ మీదకి ఉల్లిగడ్డలా? ఇగో అందరు తిన్నాక ఎప్పుడు టేస్ట్ ఎట్లుందో.
మంచి లేకుండా మంచిగా చెప్పు. నా సూపర్ దా ఈడ కూర్చోరు, నా సూపర్
కూర్చుంటాం.
అల్లు అల్లు
అత్తరు వాళ్ళు రాధమ్మను లక్ష్మమ్మి ఇంటికి ఇర్రు అత్తరు. నువ్వు లాస్ట్కి తినమంటే కదా నిన్ను మెల్లగా ఆగలేదు.
లేదు, నేను ఇప్పుడే తింటా.
లెగ్ పీస్ అన్నారు, లెగ్ పీస్ ఉంచిన ఇక.
ఎక్కి సచ్చే కూర ఉండదు ఇలా బిర్యానీలో. సూప్ కావాలంటే కూర కూడా వండినాం కానీ
కాకపోతే ఇంటికి పడకపోతే ఏమైనా కూర ఉంటే ఇంటికాడ వస్తాను.
తిన్నాక మళ్ళీ రావాలి చిన్నపిల్లలు. ఇక అమ్మమ్మకి ఎత్తుదా. అరే అమ్మమ్మ గది గస్టూలి.
ఏ అంత పెద్దది
అమ్మమ్మ తిన్న కాడికి తిను, సాల్ సాల్ అనద్దు, తిను మంచిగా తిను, కడుపు నిండా తిను. రాజు నువ్వు కూడా కూర్చోరా.
కూర్చుంటా.
మంచిగా అయిందా జాను? నువ్వు చెప్పు. నాకు తెలుసు అంటే మీ ఆయన అంటే కాబట్టి మంచిగా ఉందంటున్నావు. నేను నిన్ను అడగద్దు, నువ్వు చెప్పినావు. మంచిగా ఉందా? మంచిగా ఉందా? మంచిగా ఉందా?
సూపర్ అండి సాగరండి.
నిజంగానే వాసన చూస్తే నాకు కూడా మంచిగా ఉంది అనిపిస్తుంది. తిన్నాక చెప్తా నేను లాస్ట్. మళ్ళోళ్ళకు రాది.
అన్నకి అన్న ఎంత పట్టే ఏ అదే ఏ పట్టే ఏ అదే
అద్దురా వద్దు వద్దు
అమ్మో తిను తినిగా తినాలని ఉంది కానీ.
పట్టే అదా.
అగో ఏ అయ్యయ్యో నాకు నేను తిన్నాగా బ్రో, నాకేమనిపించింది చెప్పన్నా, కొంచెం లేట్ అయినా సరే కానీ ఇంట్లోనే చేసుకొని తినాలి, బయట ఫుడ్ తినద్దు. అంత టేస్ట్ మంచిగా ఉంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది, నిజంగా మంచిగా ఉంది. ఉడుకుడు మంచిగా ఉడికింది ముక్క, రైస్ కూడా మంచిగా ఉంది. మమ్మీ ఇట్లా ఇక్కడ తింటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇక ఇంట్లో తింటే మాకు మస్తు.
ఎప్పుడు రోజు తినాలనిపిస్తుంది.
అంటే మీరు చేసుకోరా మేము చేస్తానా?
మీరు చేస్తేనే
అంటే మీరు చేసుకోరు కానీ మేము చేస్తే రోజు తినాలనిపిస్తుందా?
నేను చేస్తే మీరు తినవద్దు.
అది మాకు చేయలేదు కాబట్టి మీరు మంచిగా చేస్తారు కాబట్టి.
అయ్యో గట్ల కాదు, ఇప్పుడు మాకు పనులు ఉంటాయి, మీకు పనులు ఉంటాయి, అందరి అందరి పనులు ఉంటాయి కాబట్టి మేము ఇలా లేచినామా?
ఏ నాకు ముప్పై రెండు వాళ్ళు ఉన్నాయి.
అయ్యో పనులు అంటే అవి కదా పనులు పనులు. ఇవాళ మేము చేసినాం, రేపు మేము చేయరు, అందరు వచ్చి మీ ఇంటికాడ, ఎల్లుండి వీళ్ళ ఇంటికాడ, ఆవుల నుండి అన్నోళ్ళ ఇంటికాడ, ఇట్లా అందరి ఇంటికాడ వారంలో ఒకసారి చేసినా మాకు అయిపోతుంది.
కాదు మరి రోజు చికెనే తింటారా?
అప్పుడు ఏమైంది చెప్పన్నా, మన
ఏ లేదు, రోజు చికెన్ బందే మరి
మాటతో చేస్తా,
మన జీవితం సగం జీవితం అవుతుంది అన్నట్టు.
మాటతోటి మళ్ళీ ఒకసారి చేయండి, చికెన్ రోటి మళ్ళీ ఒకసారి చేస్తా.
కడుపు నిండా తినక్క మళ్ళీ ఎడతారు. ఇప్పుడే కడుపు నిండా తిని ఇక తిని మళ్ళీ కొద్దిగా తినకుండా సరే.
చేస్తే మళ్ళీ ఒకసారి వేయండి.
ఏమంటావు మమ్మీ?
ఇప్పటికే ఇప్పటికి మూడు సార్లు వేసుకున్నది.
ఏనా
రెండు సార్లు వేసుకున్నా కానీ చేస్తే ఇంకొకసారి రెండు గంటలు.
ఒక్క ఇగో తింటేనే తిను, వారానికి మాత్రం నేర్పించుకోక.
మనం ఉంటాం కదా, వాళ్ళు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి.
మా ఫ్యామిలీ కానీ మేము కానీ ఇంత స్థితిలో ఉండడానికి గల కారణం మా మమ్మీ. అందుకే మేము ఇక్కడ దాకా ఉన్నాం.
అందరు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి.
అందరిని అడిగినాం, మమ్మీని అడగాలి. చెప్పు మమ్మీ ఎట్లుంది టేస్ట్?
ఏక్ దమ్ముంది కానీ ఇదే ప్లాన్ చేయర్రా. ఏమైనా ఇంటికన్నే చేసుకుందాం, మంచిగా ఇట్లనే ఎంజాయ్ చేసుకుందాం ఉందాం. కానీ ఆట ఆట తిరగద్దు. ఇది బాగుంది. ఎవరు చేసిర్రు ఇది?
అంటే బయట తిరగట్టున్నావా?
సాగరన్న
బయట తిరగద్దు మరి,
బయట తినద్దు.
తిరగద్దా తినద్దా?
బయట తిరగద్దు.
అదే బయట తిరుక్కుంటా తినద్దు.
అది
అదే
బయట తిరుక్కుంటా తినద్దు. ఎప్పుడన్నా తినాలనిపించుకుంటే ఇంటికైనా చేసుకొని ఇంటికాడ ఇట్లా తిని మంచిగా థమ్సప్ ఇంత ఇది స్ప్రైటా తెచ్చుకొని తాగి ఇంటికాడ ఉండాలి.
అంతే.
ఏదన్నా పండుగల పబ్బాలకైతే పోతాం కంపల్సరీ, కానీ అట్టిగా అయితే హృదయరంగా అయితే తిరగకుండ్రి, ఇళ్ళల్లో ఇట్లా తిరుగుర్రి, మంచిగా ఉంటుంది.
అంతే.
ఇక ఎంత మంచిగా ఉంది.
పానము గట్ల గట్లనే ఉంటుంది.
అయితే ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో మన యువత బాగా వేడి మీద వేగంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు బండ్లు వేసుకొని ఆగా తిరుగుతున్నారు కాబట్టి ఎవరికి ఏమవుతుందో తెలియదు కాబట్టి మా అమ్మ ఏమంటుందంటే తిరగకూర్రి అని అంటుంది.
ఫుల్ భయం.
బయట తిరగకూర్రి, బయట తిండి తినకూర్రి, ఇంటికాడ తెచ్చుకొని తినుర్రి అని అంటుంది.
అది ఎక్కడైనా సరే కానీ అది ఎక్కడ సరే కానీ ఇంటికాడ చేసుకుని తినాలి.
అంతేనా?
అవసరమైతే మీరు కూడా రండి.
ఇగో ఇప్పుడు మా ఫ్యామిలీ మమ్మల్ని ఇంటి నుంచి బయటకు పంపుతున్నారు వీళ్ళంతా, ఎందుకంటే మా మీద అంత కక్ష పట్టి వీళ్ళందరూ కలిసి.
కక్ష కాదు ప్రేమ పాపం.
అంత కక్ష కాదు, అడుగడుగు భయమే, అడుగడుగు
అది ప్రేమ.
ఇప్పుడు అది కూడా ఒక కక్ష అన్నట్టే కదా.
భయమే.
మనం ఏమనుకుంటాం ఇప్పుడు మా ఇప్పుడు మనం కాబట్టి వింటున్నాము, ఇప్పుడు వేరే వేరే వాళ్ళు ఉన్నాడు మమ్మల్ని ఎందుకు ఇట్లా చెప్తున్నారు, ఎందుకు ఇట్లా టార్చర్ పోతున్నారని బయటకు పోతుంటాయి. ఇప్పుడు మీరు చెప్తే మేము వింటున్నాం కాబట్టి గట్ల గిట్లా గిట్ల గట్ల అంటారు కాబట్టి ఓకేలే అని మీకోసం అని మేము ఉంటున్నాం.
కాదు, మేము మీరు చెప్పినట్టు ఇంట్లో వారానికి ఒక్క పారి వండుకుందాం అమ్మ అంటే సరే అని అన్నమా లేదా? వారానికి ఒక్క పారి తెచ్చుకోండి, ఇట్లనే చేస్తా తినుండ్రి, సరేనా?
సరే.
బయట ఫుడ్ ఎక్కువ తినద్దు, ఇక ఇంట్లోనే తినాలి మీరు ఎప్పుడైనా.
ఆ.
ఏం మాట్లాడుతున్నావు? మొత్తం బొమ్మ లెక్క వీరిపోయినా మాట్లాడాలనుకుంటున్నావా?
అట్లేం కాదు కానీ మంచిగా ఉన్నది.
అంటే రోజు చేయరు అంటుంది.
కొంత ఏదైనా తాగుడుకు ఏం లేకపోయా కానీ తాగుడుకు ఏం లేకపోయా అదే అల్లరే ఉంటుంది. ఇది అది అన్నం మంచిగా ఉంది కానీ ఏం లేకపోయా కానీ తాగేటందుకు అంటే థమ్స్అప్ అయినా ఏదైనా ఇంకేమన్నా.
అసలు అసలు మాట నువ్వే ఏం కావాలి అయిపోయిందిగా,
ఏ తాగు తాగుడు అంటే ఏంటిది?
ఇక అంటే థమ్స్అప్ కంటే ఎక్కువ కొంచెం బీరు అన్నంత కోటర్ అన్నా.
అయిపోయింది. మంచిగా
ఏం చేస్తున్నావు?
రంజిత్ గనొచ్చిండు, గని కోసం అయిపోయింది కదా మరి, మొత్తం అయిపోయింది.
ఇగో మొత్తం అయిపోయినాక తర్వాత ఇక్కడ వచ్చింది మా తమ్ముడు.
ఎట్లా మరి?
బయట తీరులు బాగా అవుతున్నాయి, ఇంకెందుకో తెలియదు.
ఇప్పుడే సాగర్ చెప్పిండు అమ్మ మాట
స్టైల్
అటు ఎలగొట్టురు అన్న, అటు ఎలగొట్టుర్రి.
వింటున్నారు.
ఎలగొట్టమంటావమ్మా?
అడగిగా ఇజ్జత్ పోతుంది.
ఎలగొట్టిగా తినే అన్నం తినే టైంకి రాలేడు, బగ్గా తిరుగుతుండు. పోరా నువ్వు, నీకు లేదు అయిపోయింది.
ఆయనకి ఏదో పని ఉందట అమ్మా, కొర్ల కాడ ఏదో పని ఉందని పోయిండు.
ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్ కోసం సామాన్లు తెచ్చుకోవడానికి అయ్యిండు.
ఎగ్జామ్ ఉంది కదా,
ఏం కొన్నారు? ప్యాడ్ కొన్నావు?
ప్యాడు, పెన్నులు, పెన్సిలు, స్కేలు.
క్వశ్చన్ క్వశ్చన్ పేపర్ కొన్నావు?
ఏదో క్వశ్చన్ పేపర్ ఇస్తలే ఇస్తలేడు.
క్వశ్చన్ పేపర్ కొంటే ఎంతకన్నా కొంటారు, ఎంత లక్ష లక్షలు పెట్టినా కొంటారు క్వశ్చన్ పేపర్.
అడిగిరా ఒకసారి. ఫ్రెండ్స్ అందరికీ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా thank you. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే నేను ఎప్పుడూ మీ మంచి గురించే కోరుకుంటాం. ఎవరైనా కానీ కళ్ళతో చూసిందే నమ్ముతారు, జరిగిన సంఘటన బట్టి ఏ విషయమైనా నమ్ముతారు. మాకు చిన్నప్పటి నుంచి అనుకున్న విధంగా అన్ని మంచి జరిగినాయి, కళ్ళతోటి చూసినాం కాబట్టే మా పెద్దమ్మ నెంబర్ మీకు ఇచ్చినాం. అందరికీ కష్టాలు ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు. కానీ మా పెద్దమ్మ వాళ్ళు ఏం చేశారంటే తొమ్మిది వందలు అంటారు కదా, ఎందుకు అలా అన్నారంటే పది నిమిషాలంటే పదిహేను నిమిషాలంటే కేటాయించుతారు, కానీ ఫోన్ చేసి అర్ధగంట సేపు గంట సేపు వాళ్ళ కోసం టైం ఇవ్వాలంటే ఇక కష్టమవుతుంది కదా, అందుకోసమే తొమ్మిది వందలు అని చెప్పింది. అయినా కూడా మీ బాధలు చెప్పి "ఆ, అమ్మ మా దగ్గర లేవు అని చెప్పేటోళ్ళకు మీ మనస్ఫూర్తిగా ఉన్నంత వరకు కొట్టండి అని చెప్తుంది. ఎవరికైనా ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఆ, వాళ్ళు చెప్పేది ఎప్పుడైనా తొమ్మిది వందలే చెప్తారు. మీకు నిజంగా మీ దగ్గర డబ్బులు లేవంటే మీకు తోచినంత కొట్టండి, నాలుగు వందలు కానీ ఐదు వందలు కానీ మీ ఇష్టం ఉన్నంత. ఆ, మీరు ఒకటి చూసిరో లేదో, మేము అల్లు పట్టించిన వీడియోలు చాలా పెట్టినాం. మేము కూడా పట్టించుకుంటాం కదా, సంత అక్క ఇళ్ళలే కదా మా అమ్మలు, మేము కూడా సంత పైసలతోటి పట్టించుకుంటాం. ఎందుకంటే మన పైసలతోటి పట్టించుకుంటే మనకు నిజాయితీగా వస్తుంది అన్నట్టు, అందుకోసమే మా పైసలు పెట్టి పట్టించుకుంటాం. ఆ, మీరు అంతనా ఇంతనా అని ఎక్కువ అనుకోకండి, ఎక్కడెక్కడనో పోతాయి, కానీ మంచి జరిగే కాడ పెడితే తప్పేం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే టూ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఆ, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you for watching. Love you all. Bye.